హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరి ప్రేమాభిమానాలతో ఈరోజు మన Grishma's Guidance community ten thousand subscribers మైలురాయిని దాటింది. మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు. చాలా మంది నన్ను అడుగుతుంటారు, అక్క మా దగ్గర మంచి కెమెరా లేదు, ఖరీదైన ఫోన్ లేదు, మేం వీడియోలు చేయగలమా అని. నిజం చెప్పనా, ఈ రోజు మీరు చూస్తున్న ఈ మానిటైజ్ అయిన ఛానల్, ఈ సక్సెస్ అంతా నేను సాధించింది నా దగ్గరున్న ఈ పాత Samsung ఫోన్తోనే. మీ సక్సెస్ ని నిర్ణయించేది ఎక్విప్మెంట్ కాదు, మీలో ఉన్న పట్టుదల. ఈ రోజు నా సెటప్ గురించి, అలాగే కొత్తగా కంటెంట్ క్రియేషన్ మొదలు పెట్టే వారి కోసం మార్కెట్లో ఉన్న బెస్ట్ ఫోన్స్ గురించి వివరంగా తెలుసుకుందాం. నేను నా వీడియోలను ఈ పాత ఫోన్లోనే రికార్డ్ చేసి నా కంప్యూటర్లో ఎడిట్ చేస్తాను. ఎక్విప్మెంట్ కంటే ఎగ్జిక్యూషన్ ముఖ్యమని నేను నమ్ముతాను. అయితే మీరు కొత్తగా మీ ప్రయాణం మొదలు పెట్టాలి అనుకుంటే ఇరవై వేల లోపు కొన్ని అద్భుతమైన ఆప్షన్స్ ఉన్నాయి. Option one, Realme Narzo ninety five G. ఇది బ్యాటరీ మరియు డిస్ప్లే కింగ్ అనొచ్చు. క్రియేటర్స్ కి బ్యాటరీ చాలా ముఖ్యం. ఇందులో సెవెన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. ఇది ఈ సెగ్మెంట్ లో అతి పెద్ద బ్యాటరీ. దీనివల్ల షూటింగ్ మధ్యలో ఛార్జింగ్ అయిపోతుంది అనే భయం ఉండదు. సిక్స్టీ what fast charging ఉండడం వల్ల కేవలం ముప్పై ఒక నిమిషాల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జ్ అవుతుంది. ఆరు సంవత్సరాల సుదీర్ఘ బ్యాటరీ లైఫ్ ఎక్కువ కాలం మన్నిక వచ్చేలా ఇది రూపొందించబడింది. భారీగా ఉపయోగించిన బ్యాటరీ ఆరోగ్యం దెబ్బతినదు. పదహారు వందల సార్లు ఛార్జ్ చేసిన, అంటే సుమారు ఆరేళ్లు వాడిన తర్వాత కూడా ఇది ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. Four thousand nits AMOLED sunlight display ఉండడం వల్ల బయట ఎండలో షూట్ చేసిన స్క్రీన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీని ఫిఫ్టీ ఎంపీ ఏఐ కెమెరాతో క్లారిటీ ఉన్న ఫోటోలు మరియు వీడియోలు తీసుకోవచ్చు. Realme Narzo ninety five G phone I P sixty six, sixty eight, sixty nine రేటింగ్తో వస్తుంది. ఇది దుమ్ము మరియు నీటి నుండి అత్యుత్తమ రక్షణను అందిస్తుంది. తద్వారా ఏ వాతావరణంలోనైనా మీరు దీన్ని నమ్మకంగా వాడుకోవచ్చు. Option two, iQOO Z ten. దీనిది వేగవంతమైన పెర్ఫార్మెన్స్, ఎడిటింగ్ స్మూత్ గా ఉండాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. శక్తివంతమైన MediaTek Dimensity seven thousand three hundred ఉండడం వల్ల ఫోన్ అస్సలు హ్యాంగ్ అవ్వదు. దీని AnTuTu score seven twenty eight K plus, fifty M P ultra H D కెమెరాతో అద్భుతమైన ఫోటోలను తీయవచ్చు. మీలోని దర్శకుడును నిద్రలేపేలా ఫోర్ కే క్వాలిటీ వీడియోలను రికార్డ్ చేయవచ్చు. ఇందులో A I erase, A I photo enhance లాంటి ఫీచర్లు ఉండడం వల్ల మీ ఫోటోలను ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. Two fifty six G B variant ఉండడం వల్ల ఎన్ని వీడియోలు తీసినా మెమరీ ఫుల్ అవ్వదు. Option three, Moto G series. ఈ phone premium bright sea blue రంగులో చాలా మోడర్న్ గా ఉంటుంది. అత్యుత్తమ పనితీరుతో ఉంటుంది. ఎయిట్ జీబీ ర్యామ్ మరియు వన్ ట్వంటీ ఎయిట్ జీబీ స్టోరేజ్లతో వస్తుంది. దీనివల్ల మల్టీ టాస్కింగ్ సులువుగా ఉంటుంది మరియు మీ యాప్స్, ఫోటోల కోసం తగినంత స్థలం లభిస్తుంది. సిక్స్ పాయింట్ ఫైవ్ అంగుళాల ఫుల్ హెచ్డి ప్లస్ డిస్ప్లేను కలిగి ఉంటుంది. దీనిలోని వైబ్రెంట్ రంగులు మీకు సినిమా చూస్తున్నప్పుడు లేదా గేమ్స్ ఆడుతున్నప్పుడు గొప్ప అనుభూతిని కలిగిస్తాయి. ఫాస్ట్ ఫైవ్ జీ సపోర్ట్ వల్ల మీ వీడియోలు చాలా వేగంగా అప్లోడ్ చేయవచ్చు. సెవెన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉండడం ప్లస్ పాయింట్. రోజంతా నిరంతరాయంగా వాడుకోవడానికి వీలు కల్పిస్తుంది. అలాగే త్వరగా రీఛార్జ్ చేసుకోవడానికి ఫాస్ట్ ఛార్జింగ్ సదుపాయం కూడా ఉంది. చివరగా నేను చెప్పేది ఒకటి, వస్తువులు మన పనిని డెఫినెట్ గా సులభం చేస్తాయి. క్రియేటివిటీని అవి భర్తీ చేయలేవు. మీ దగ్గర ఉన్న దాంతోనే మొదలు పెట్టండి. మీకు ఉపయోగపడే బడ్జెట్ ఫోన్ లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Be happy, be strong, stay tune to GrishmaGuidance.